Welcome to I B T V. నల్లపురెడ్డి ఇంటిపై జరిగిన దాడిని ఖండించిన కిలివేటి సంజీవయ్య రాజకీయాల్లో విమర్శలు సహజమైన భౌతిక దాడులు సహించలేమన్నారు. టీడీపీకి చెందిన రెండు వందల మందికి పైగా దాడిలో పాల్గొని ఆస్తి ధ్వంసం చేశారని, నల్లపురెడ్డి తల్లి భయంతో వణికిపోయారని ఆరోపించారు. బాలకృష్ణ వ్యాఖ్యలపై ఎవరూ స్పందించకపోవడాన్ని, కానీ వైఎస్సార్సీపీ నేతలపై కేసులు నమోదు చేయడాన్ని దారుణంగా అభివర్ణించారు. ఇది ప్రజాస్వామ్యంపై దాడిగా పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది సంఘటనలు గుర్తు చేస్తూ ఇప్పుడే కేసులు పెట్టడం దుర్మార్గమని మండిపడ్డారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని, రిమాండ్కు పంపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అల్లూరు అనిల్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, కృపాకర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, చిన్ని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అంటే మా అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నల్లపురెడ్డి నూట యాభై మంది గూండాలు దాడి చేసి ఆయన కారుని, ఆ ఇంట్లో ఫర్నిచర్ని మొత్తం ధ్వంసం చేశారు. ఇది ఖండించదగ్గ విషయము. ఎందుకంటే ఎవరైనా సరే రాజకీయాల్లో ఉన్నవాళ్ళు హుందాతనంగా ఉండాలే కానీ ఇలా దౌర్జన్యాలు, రాక్షసత్వాలు ఇవన్నీ పాటించకూడదు. కాబట్టి ఎవరైనా హుందాగా, కుసంస్కారంగా ఉండకుండా హుందాగా స్వీకరించాలి. ఏ ఎవరు ఇప్పుడు ఎవరు ఏం మాట్లాడినా కూడా మనం హుందాగా స్వీకరించాలి. కానీ ఈ యొక్క రాక్షస పరిపాలన ఏందో మనకేం అర్థం కావటం లేదు. అది వాళ్ళ తల్లిగారు దాదాపు ఆమెకి ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఆమెను కూడా భయభ్రాంతులు చేసేశారు. ఆ రోజు ప్రసన్న కుమార్ కానీ వారి కుమారుడు కానీ ఉంటే వారిని కూడా హత్యా ప్రయత్నం చేసేదానికి వీళ్ళు సిద్ధమై ఉంటారు. ఇది అందరూ ఖండించదగ్గ విషయము. ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాను.
నా తోటి నాయకులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మన మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, కోవూరు మాజీ శాసనసభ్యులు, నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఆరు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే. నాకు తెలిసి మన నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఉండే తరంలో ఆయనే సీనియర్. అటువంటి మాజీ శాసనసభ్యులు ఇంటి మీద దారుణాతి దారుణంగా రెండు వందల మంది ఒకటేసారి ఇంటి మీద పడి ఇల్లు మొత్తాన్ని భయంకరంగా, అసలు చెప్పడానికి పదాలు చాలు. ఆ ఇల్లు కానీ చూస్తే, ఆ విజువల్స్ కానీ చూస్తే మీరు కూడా చూసే ఉంటారు, అంత ఘోరాతి ఘోరంగా ఇల్లు మొత్తాన్ని ధ్వంసం చేసి ఈరోజు ఇప్పుడే శ్రీధర్ అని చెప్పాడు, రాజకీయాలు అనేది హుందాతనంగా చేసుకోవాలా, అటువంటి ఈ విధంగా చేసుకుంటూ పోతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రత్యక్షంగా అమలు చేస్తూ వైఎస్ఆర్సీపీని అంతమొందించాలా అనే లక్ష్యంగా ఏ విధంగా చేస్తున్నారో మీరంతా కూడా చూస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి ఇప్పుడు రెండు నెలలు పూర్తయింది, ఇంతవరకు బెయిల్ రాలా. కేసుల మీద కేసులు, విచారణల మీద విచారణ. ఈరోజు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు రాజకీయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడని నేరాలు ఘోరాలు జరిగిపోయినట్టుగా దాంట్లో ఎక్కడ ఒక బూతు పదం కూడా నాకైతే కనపడలా అతను మాట్లాడిన దాంట్లో. అతన్ని మాత్రం పర్సంటేజీలు ప్రసన్న నీచాతి నీచంగా మాట్లాడి దానికి ఆయన ప్రతిస్పందించిన దానికి ఆయన్ని ఇంటి మీద దారుణంగా దాడి చేసి, ఇటువంటి రాజకీయాలు ఇంతవరకు నెల్లూరు చరిత్రలోనే లేవు. పెద్ద పెద్ద కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, ఆనం ఫ్యామిలీ, ఇటువంటి పెద్ద పెద్ద కుటుంబాలు రాజకీయాలు చేసి ఎంతో ఘోరాది ఘోరంగా కూడా స్టేట్మెంట్లు ఇచ్చుకున్నారు తప్పితే ఈ విధంగా ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం, ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించడం చాలా దారుణం. ఇటువంటి విషయాన్ని మేమంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖండిస్తూ వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పాలని, ఆ దాడి చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా ఈ రోజుకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ ఫై ఫైల్ చేసి వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఏడో తారీఖున రాత్రి జరిగిందో ఆ సంఘటనకు సంబంధించి, అంటే రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, కోవూరు నియోజకవర్గంలో ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, మంత్రిగా పనిచేసిన వ్యక్తి, మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో, ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా ఒక పేరెన్నిక కన్నటువంటి కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తి, సీనియర్ నాయకులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద రౌడీ మూకలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ గూండాలు, ఇది కార్యకర్తలు కూడా చేసి ఉంటారు నాకు తెలుసు, కార్యకర్తలు కూడా అనమే అనమేం తెలుగుదేశం పార్టీలో ఉన్న గూండాలు, ఈ గూండాలందరూ కలిసి ఇంచుమించు రెండు వందల పైచిలుకు ఇంటికెళ్ళి దాడి చేయడం. దీన్ని పూర్తిగా నేనైతే ఖండిస్తా ఉన్నా. మరి ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా ఖండిస్తారని అనుకుంటున్నాను. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో. కారణం ఏంటంటే నెల్లూరు జిల్లా అనేది ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది, రౌడీజం ఉండదు నెల్లూరు జిల్లాలో. రాజకీయాలు చేస్తారు. నేను హైదరాబాద్లో ఎంప్లాయీగా ఉన్నప్పుడు కూడా వినున్నా, నెల్లూరు వారి రాజకీయం ఒక ప్రత్యేకమైనదిగా. ఎందుకంటే నెల్లూరులో నేదురుమల్లి కుటుంబం కావచ్చు, నల్లపురెడ్డి కుటుంబం కావచ్చు, ఆనం కుటుంబం కావచ్చు, మేకపాటి కుటుంబం కావచ్చు, ఈ పెద్ద కుటుంబాలందరూ కూడా రాజకీయాలు చేశారు. రాజకీయాల్లో ఉన్నప్పుడు మరి వివిధ పార్టీలో ఉన్నప్పుడు విమర్శలు చేసుకోవడం సహజం. విమర్శలు చేసుకుంటారు, ఆ విమర్శలకి ప్రతి విమర్శలు కూడా చేస్తారు. కొన్ని ఘాటైన విమర్శలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా సందర్భాల్లో ఘాటైన విమర్శలు చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విమర్శలు చేసుకున్నప్పటికీ కక్షపూర్తి రాజకీయాలు ఎప్పుడు కూడా చేసేవాళ్ళు కాదు. మన ఎవరో ఒక నాయకుడు చెప్తున్నారు, పేర్లు వద్దు, వాళ్ళు చాలా సీరియస్గా విమర్శలు చేసుకునేవాళ్ళంట. మరి పెళ్లి కాడుకో లేదంటే ఇంకో కార్యక్రమం కనబడితే ఏమన్నా బాగున్నారా నమస్కారం పెట్టుకొని కుశల పలుకులు పలుక్కుంటూ క్షేమ క్షమాశాలు కనుక్కుంటూ చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళంట. అది చూసాం హైదరాబాద్లో కూడా. ఆయా నెల్లూరు వాళ్ళు మీరు చాలా మాట్లాడుతూ ఉంటారు, ఎలక్షన్లో విపరీతంగా మాట్లాడతారు, తిట్టుకుంటారు, పట్టుకుంటారు, వాళ్ళంటే వీళ్ళు పడుతుంటారు, వీళ్ళంటే వాళ్ళు పడుతుంటారు. మళ్ళీ చూస్తేమో హోటల్ కాడికి వచ్చినప్పుడు, ఫంక్షన్ కాడికి వచ్చినప్పుడు, పెళ్లి కాడికి వచ్చినప్పుడు ఏం బావా ఏమన్నా అని చాలా ఫ్రెండ్లీగా ఉంటారని అనేవాళ్ళు. నేను ఎంప్లాయీ కూడా నాతో కూడా చెప్పేవాళ్ళు, మీ నెల్లూరు రాజకీయం డిఫరెంట్ అయ్యా, మీ వాళ్ళు తిట్టుకుంటారు మళ్ళీ ఒకటైపోతుంటారు ఉదయానికల్లా. నిజమే, రాజకీయాన్ని రాజకీయంగా చూడాలి, రాజకీయ విమర్శలు చేసుకోవాల్సిందే. నీ సిద్ధాంతాలు వేరే, ఈ పార్టీ సిద్ధాంతాలు వేరే, ఆ పార్టీ సిద్ధాంతాలు వేరే. వాళ్ళు వీళ్ళు వాళ్ళు తప్పు చేస్తే వీళ్ళు ఎత్తి చూపిస్తారు, ప్రతిపక్షం ఎత్తి చూపిస్తారు వస్తుంది. పాలపక్షం తప్పు చేసినప్పుడు ప్రతిపక్షం ఉన్న వాళ్ళు విమర్శ చేస్తారు, దాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి. దాంట్లో ఏదైనా తప్పు చేస్తే మీరు కూడా దానికి కౌంటర్ ఇవ్వచ్చు. అంతేగాని మీరు నోరెత్తే మేము కొట్టిస్తామంటే ఇది సార్ ఇది ప్రజాస్వామ్యమా కాదా? మాట్లాడారని ఇంటికెళ్ళి పోయి కొడతారంటే ఇది సంస్కారమైన పనా కాదా మీరు చెప్పాలి. నాకు కూడా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఫోన్ చేశారు ఆ రోజు ఏడో తారీఖున నైన్ థర్టీ ప్రాంతం, అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి పైన దాడి జరిగిందంట, రండి వెళ్దాం వాడికి, నేను పోతున్నాను. దాడి జరిగిందంటే నేను ఏమనుకున్నా అంటే కనీసం ఏదైనా పిల్లలు పోయి అగతాయిలు ఎవరన్నా రాళ్ళు వేసారేమో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మధ్య సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు అకతాయిలు చేరినారు, ప్రధానికి రెస్పాండ్ అవుతున్నారు, ప్రధానికి అసభ్యంగా మాట్లాడుతున్నారు, ఇంకోటి చేస్తారు. ఇదే రాళ్ళేసారేమోలే కొండకాయ పిల్లకాయలు అనుకున్నాం. పోయి చూస్తే